నెల్లూరు జిల్లా వింజమూరు మండలం కిస్తీపురం సాగునీటి ఎన్నికల్లో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. హోరాహోరీగా అధికార టీడీపీ, ప్రతిపక్ష వైసీపీ వర్గీయులు దీంట్లో పాల్గొన్నారు. నోట్యూ సర్టిఫికేట్లతో అభ్యంతరాలతో వైసీపీ ఓట్లు చెల్లవని అధికారులు తెలిపారు. దీంతో ఓట్లు వేయకుండా వైసీపీ నేతలు బాయ్కాట్ చేశారు. అధికారులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారంటూ వైసీపీ వర్గీయులు ఆరోపించారు. పోలింగ్ కేంద్రం వద్ద ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో పోలీసులు రంగప్రవేశం చేశారు. అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఇరు వర్గాలను చెదరగొట్టారు. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కిస్తీపురం హైస్కూల్ రోడ్డుపై బైఠాయించి న్యాయం కావాలంటూ నినాదాలు చేశారు.
కావాలి కదా, ఎలక్షన్ నడవకూడదు, ఎందుకు నడిపించేది? వాయిస్ రికార్డింగ్ చేసుకోండి. మీరు ఎట్లయినా చేసుకోండి, మాకు ఇబ్బంది లేదు. తర్వాత మీరు ఎలక్షన్ ఎలా ఏ రూట్లో నడుపుకుంటారు? సంతకాలన్నీ పెట్టించుకొని వైసీపీ వాళ్ళకి ఇక్కడ ఎంఆర్ఓ సంతకం పెట్టలేదని చెప్పి వాళ్ళు బైకట్ బాయ్కట్ చేసి బయటకు వెళ్ళిపోమన్నారు.
జనాలు తీసుకోండి సీరియల్గా మీరు రాపించుకోమండి, మీరు ఏదో రాసుకోండి. అవి ఎందుకు మా సార్ సంతకాలు ఎందుకు పెట్టించుకోవాలి సార్? అవి దించేసి మనం వచ్చి ఎంఆర్ఓ ద్వారానే ఇచ్చిండు. ఏది ఈఆర్ వాళ్ళకి వాళ్ళకి లిస్ట్ ఇచ్చి పంపించిండు. ఆరు పేర్లు ఊరికి వాళ్ళకి స్టాంప్ ఇచ్చిండు. మా వైఎస్ఆర్ అంటే ఎవరికి కూడా ఒకరు కూడా ఈఆర్ఓ ఇస్తే పనికి రావంటుండు.
అంతే అంతే, లేకపోతే జరగదు. అది అవసరమైతే వీడియో తీయండి, మొత్తం వీడియో తీయండి.
వాళ్ళు మాట్లాడేది తీసుకొని
అయిపోయిందాడా? అది కూడా తరుణట్టు అయింది ఆడ పరిస్థితి. పోటీ లేకుండా ఇనామినేషన్ అయిపోయింది ఆడ. పార్టీ ఆఫీసులో ఇనామినేషన్ అయిపోయింది. అయిపోయిన తర్వాత తమాషా పిచ్చి
నామినేషన్ అయ్యి నువ్వు ఏదైనా ఓటేయి, నాకు లేదా బయట ఉండు. ఏంది గొడవ ఏంది? అది అయ్యింది వాళ్ళని తీసేయటానికి ఉందే.
సార్ మా ఈఆర్ఓ సార్, ఈయన మా ఈఆర్ఓ ఈయన కదా.
మీరు పెట్టినప్పుడు ఎంఆర్ఓ
మాకి మనసు వెళ్ళిపోతాం.
తీసుకోండి, ఆయన తీసుకోండి ఎంఆర్ఓ. బయట పండి, మీరు ఇక్కడ గొడవ చేయొద్దు, బయట పండి.
గొడవ ఏం లేదు సార్.
చెప్పేది నువ్వు బా, బయట బా. అన్ని సార్లు ఇంతేనా?
ఏం ఎంఆర్ఓ అధికార పూర్వకంగా వాళ్ళకే చేయాలి.
బయట నుంచి పిలిపించుకున్నాం, బెంగళూరు నుంచి అన్ని నుంచి.
అది హాజరు మాత్రమే హాజరు ఇమ్మంటున్నాం కదా.
ఒక్కరు కూడా రాలేదు సార్ వాళ్ళు. రాసుకుంటారు సార్ పీసీలా, అంతే సార్.
అది దాన్ని రాయడం వల్ల రాయకపోవడం వల్ల కూడా జరిగేది ఏం లేదు.
కావాలి టీడీపీ దౌర్జన్యం, టీడీపీ దౌర్జన్యం
కావాలి కావాలి
కావాలి.
సీరియస్ గా తీసుకుంటున్నాం. మా ఈ నూట తొమ్మిది ఓట్లు ఉంటే ఒక్క ఓటు వేయనీయకుండా సైన్లు పెట్టించుకొని మమ్మల్ని అందరిని బయటకు పంపించి వాళ్ళు ఇష్ట అనుసారంగా చేసుకుంటున్నారు.
నీటి సంఘ ఎలక్షన్లో నాకు సభ్యత్వం ఉంది రెండో వార్డులో. కాబట్టి మేము ఎలక్షన్కి వచ్చాము. ఎలక్షన్ చేసేదానికి అందరి చేత సంతకాలు పెట్టించుకొని ఎంఆర్ఓ సంతకాలు పెట్టలేదని చెప్పి టీడీపీ వాళ్ళకి పెట్టారు, వైసీపీ వాళ్ళకి పెట్టలేదు. కాబట్టి మమ్మల్ని మొత్తం వీఆర్ఓ పెట్టాడు. కాబట్టి మొత్తం అన్నీ మాకు టీడీపీ తరఫున వాళ్ళకి ఇచ్చిన వాళ్ళకి చేస్తాం కానీ మీకు రైట్స్ లేదని చెప్పి బయటికి బాయ్కట్ చేసేసారు. మాకు వీఆర్ఓ మాత్రం ఇది చెల్లుబాటు అవుతుంది అని చెప్పి వీఆర్ఓ పెట్టాడు. కానీ ఎంఆర్ఓ కాడికి పోయిన తర్వాత మేము పెట్టమన్నాడు. ఇక్కడ ఎలక్షన్ అధికారులు మాత్రం ఎలక్షన్ ఎంఆర్ఓ సంతకమే ఖచ్చితంగా కావాలా, ఎలా ఎంఆర్ఓ సంతకం పెట్టిన వాళ్ళని అలో చేస్తాం కానీ ఇతరులు బయటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పి బాయ్కట్ చేసేసారు.
మేము మూడు రోజులు ఎంఆర్ఓ క్లియరెన్స్ కోసం తిరిగితే మూడు రోజులు మాకు ఇవ్వాల. మాకు ఈఆర్ఓ గారు మాత్రం ఇచ్చాడు, అది పనికిరాదని చెప్తున్నాడు. క్లియరెన్స్ ఏదన్నా వీడికి వచ్చి ఫస్ట్ చెప్పి అడిగాం మేము, ఏం కాదు ఇబ్బంది లేదని అందరు సార్ సంతకాలు పెట్టించుకున్నాడు. సంతకాలు పెట్టించుకున్నాక అబ్జెక్షన్ పెడతాం, నామినేషన్ చేసేటప్పుడు మాకు పనికిరావని ఇస్తున్నాడు. మా ఎలక్షన్ మాకు రద్దు చేయమని మేము చెప్తున్నాం. తర్వాత ఎంఆర్ఓ ఎన్ని కాగితాలు వచ్చినప్పుడు పెట్టండి మాకు.
ఎలక్షన్ అయితే
ఎలక్షన్ అయితే ఖచ్చితంగా జరపాలి, లేదంటే మేము సంతకాలు పెట్టిన మటుకు మాత్రం మాకు రద్దు చేసిండి. అది జరగలేదంటే చేయండి, మాకు ఉండేది అది సార్, మాకేం అభ్యంతరం లేదు. లేదు మీరు నామినేట్ గానీ ఇచ్చుకోవాలనుకుంటే అక్కడే ఇచ్చుకోండి, ఎలక్షన్ పెట్టాల్సిన అవసరం లేదు, అక్కడే పెట్టేయండి, నామినేట్ ఇచ్చేసుకోండి, ఇబ్బంది లేదు. సర్టిఫికేట్ ఇచ్చినా మనకి పని రాదు అంటున్నాడు. ఓట్ బ్యాంక్ ఉంది చేసుకోమనండి, లేకపోతే నామినేట్ చేసుకోండి. అది ఆపేసేయండి.
ఓటేసేదానికి వచ్చినాము, మాకు ఎంఆర్ఓ సంతకం పెట్టలేదు అంటుండు, బాయ్కట్ చేసేసి వెళ్ళిపోమ్మంటుండ్రు.
మూడు రోజుల నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర పడి పడిగాపులు కాసినాము. అయినా కానీ మాకు సంతకాలు పెట్టలేదు. రాత్రి మేము రాత్రి పదిన్నర వరకు కూడా ఉన్నా ఉన్నాం అక్కడ ఎంఆర్ఓ గారి దగ్గర కోసం పడిగాపులు కాస్త. ఆయన సుజాత నగర్ కాలనీ దగ్గర ఈ సిమెంట్ రోడ్డు మీద మాట్లాడుతూ ఉన్నాడు. అయినా కానీ మాకు సమాధానం చెప్పలేదు, సంతకం పెట్టలేదు. మళ్ళీ ఉదయాన్నే ఐదింటికి రమ్మన్నారు. ఉదయాన్నే ఐదింటికి పోయినా కానీ మాకు సంతకాలు పెట్టలేదు, అందుబాటులో లేకుండా వెళ్ళిపోయినారు. ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు ఈ నోటీస్ సర్టిఫికేట్లు ఈఆర్ఓ చెల్లొద్దని చెప్పారు. ఇప్పుడు మేము నామినేషన్లకు వచ్చిన తర్వాత ఇది చెల్లదనేసి మమ్మల్ని అందరినీ గేటు బయటకు దోసేసి వాళ్ళు టీడీపీ వాళ్ళు ఏకపక్షంగా, వాళ్ళకి కనీసం పది పదిహేను నోట్లు కూడా లేవు, వాళ్ళు ఏకపక్షంగా వాళ్ళు టీసీ నెంబర్లు పెట్టుకొని వాళ్ళే అధికారాన్ని ఉపయోగించుకుంటున్నారు.
ఇట్లాంటప్పుడు ఎలక్షన్లు ఎందుకు
ఇట్లాంటప్పుడు ఎలక్షన్ జరపడం దానికి వాళ్ళే ఎవరిని ఒకరిని ఒకరిని పెట్టేసుకొని మా ఈయనే ప్రెసిడెంట్ ఈయనే వైస్ చైర్మన్ పెట్టేసుకుంటే సరిపోయేది కదా. ఈ నోటీసు గెజిట్ పంపించడము, పంచాయతీ బోర్డు మీద నోటీస్ అతికిచ్చారు, అన్ని అతికిచ్చారు. మళ్ళీ రాత్రి దండోరు కొట్టారు, ఎలక్షన్కి రాండి అన్నారు, అన్నీ చేశారు. అన్నీ మేము వస్తే మమ్మల్ని ఓటు ఓటు వినియోగించుకోకుండా హాజరు తీసుకొని మా అందరి చేత మేము హాజరైనట్టుగా హాజరు వేయించుకొని తమ్ములు వేయించుకున్నారు, సంతకాలు పెట్టించుకున్నారు, బయటికి పంపించేసి ఓటు మీరు వేసేదానికి లేదని బయటికి.
ఆధార్ తీసుకొని బయట.
అటెండెన్స్ తీసుకొని అందరు ఓటర్ల చేత ఓటు వేయకుండా అందరిని మమ్మల్ని మీకు ఎలిజిబిలిటీ లేదని చెప్పి గంటేశారు, మమ్మల్ని బయటికి గంటేశారు. విఆర్ఓ గారు సంతకం పెట్టిన పత్రం ఉంది మా దగ్గర, కానీ నో డ్యూ సర్టిఫికేట్ ఉంది. లాస్ట్ మినిట్ లో ఎంఆర్ఓ సంతకం లేదని చెప్పేసి మీది చెల్లదని చెప్పేసి మమ్మల్ని బయటికి గంటేశారు. మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాము.